హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రేగే వడియాలు చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. పావు కేజీ రేగాయలు తెచ్చి దూరగా ఉన్నటువంటి పండ్లను తెచ్చి శుభ్రంగా కడిగి తొడిమెలు తీసేసి కొద్దిగా ఆరిన తర్వాత ఆ రోట్లో వేసి ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు, పది గ్రాములు జీలకర్ర, కొద్దిగా చిటికెడంత పసుపు వేసి దంచుకోవాలండి. అందులో కొన్ని కొన్ని రేగ్గాయలు వేసుకుంటూ దంచుకోవాలి. కొంతమందికి గింజలు ఇష్టం, గింజలు ఉంచుతారు, కొంతమంది ఏమో గింజలు తీసేస్తారు. నేను మాత్రం గింజలతో సహా రేగి పండ్లను దంచుతూ ఉన్నాను. మరి అందులో కొద్దిగా ఒక పది గ్రాములంతా, పావు కేజీకి పది గ్రాములంతా బెల్లం వేసుకోవాలండి. మరి వడియాలు పెట్టిన తర్వాత ఇవి గోలించుకోవాల్సిన అవసరం లేదు. ఎండిన తర్వాత పచ్చియే తినాలండి, టైంపాస్గా. ఇది మెత్తగా దంచుకోవాలి. ఇందులో చూపించిన మాదిరిగా ఇలా దంచుకుంటే సరిపోతుందండి. ఇవి పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా ఉంటాయి. చాలా మంచి టేస్ట్ ఉంటాయి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా నచ్చుతూ ఉంటాయండి. ఇందులో పూర్తిగా దంచిన తర్వాత తగు మోతాదులో సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా కవర్ మీద కొద్ది కొద్దిగా మన గుమ్మడికాయ వడియాలలాగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఒక రెండు రోజులు ఎండకు ఎండిపోతే సరిపోతుంది. ఒక రోజు ఎండకు ఎలా ఎలా అయ్యాయో చూడండి. ఇంకొక రోజు ఎండితే సరిపోతుంది. ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టి కొద్ది రోజులు వాడుకోవచ్చు, ఒక ఆరు నెలల వరకు కూడా. Please like, share, subscribe. Thank you.